Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రివ్యూ వచ్చేసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ప్రమాదం లో రాజ్, షాక్ లో దుగ్గిరాల వారి కుటుంబం, ఆనందంలో రుద్రాణి అనామిక. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? అసలు రాజ్కి ఏమైంది? నిజంగానే రాజ్ ప్రమాదంలో ఉన్నాడా? మరి దుగ్గిరాల వారి కుటుంబం మీద అనామిక ఎలా రివెంజ్ తీసుకోబోతుంది? మరి కావ్య రాజుని రక్షించుకోగలదా? అసలు సీరియల్లో ఇదెలా జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయాలి వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే ఇందిరాదేవి అయితే రుద్రాని ఎలాగైనా సరే ఇంట్లో నుంచి బయటకు పంపించేసేయాలి బావా. ఈ రుద్రాని ఇంట్లో ఉన్న దగ్గర నుంచి మన కుటుంబంలో సంతోషం అనేది ఉండదు. అందరూ కూడా గొడవలు ఆడుకుంటారు. చిన్న కుటుంబం మొత్తం చిన్న భిన్నమైపోతుంది. ఎప్పుడు కూడా ఈ రుద్రాని ఎవరికి గొడవలు పెడదామా, ఇప్పుడు ఇంటి పరువు తీద్దామా అని చెప్పేసి ఎప్పుడు కూడా ముందుంటుంది. నిజానికి అసలు ఈ రుద్రాని ఇంట్లో ఉండే అవకాశమే లేదు. ఆస్తిలో కూడా వాటా ఇచ్చేది లేదు. ముందు అసలు ఈ రుద్రాణిని మెడగబెట్టుకుని మరి బయటికి ఇంటేం చేయాలని చెప్పేసి అంటూ ఇందిరాదేవి అనడంతో రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. సీతారామయ్య అయితే కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తుంది రుద్రాణి. ఇంట్లో వాళ్ళందరూ కూడా రుద్రాణి బయటికి పంపించేందుకు అందరూ కూడా అంగీకారం చెప్పడంతో తప్పని పరిస్థితుల్లో చేసేదేమీ లేక సీతారామయ్య కాలు పట్టుకుని ఎంతగానో బ్రతిమలాడుతుంది రుద్రాణి. ఇక ఇంతలో స్వప్న అయితే సెటస్ వేస్తూ ఉంటుంది రుద్రాణి మీద. తాతయ్య గెటౌట్ అన్నది నన్ను కాదు, నిన్ను నీ కొడుకుని. మీ ఇద్దరు మర్యాదగా ఇంట్లో నుంచి బయటకు వెళ్తేనే ఈ కుటుంబం మొత్తం ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి అంటూ స్వప్న అయితే అంటూ ఉంటుంది. అందరూ కూడా రుద్రాణి రాహుల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమనాలి అని చెప్పేసి అంటూ అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు. అపర్ణ, సుభాష్, ప్రకాశం, కళ్యాణ్ అందరూ కూడా రుద్రాణి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమంటారు. కానీ కావ్య మాత్రం అలా చెప్పదు. రుద్రానికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది. ఎందుకంటే రుద్రాణి చేసిన తప్పుల వల్ల ఆ పసిబిడ్డ తండ్రి రాహుల్ కి దూరం అయితే బ్రతకాల్సిన పరిస్థితి వస్తుంది. చిన్నతనంలో నుంచి ఆ పిల్లవాడు పెద్ద అయిన దగ్గర నుంచి నా తండ్రి ఏడి, ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి తన తండ్రి గురించి తెలియక ఆ పిల్లాడు ఎంత బాధపడతాడు. పసిబిడ్డకి తండ్రిని దూరం చేయొద్దు తాతయ్య, ఒకసారి మీరు ఆలోచించండి తాతయ్య అని చెప్పేసాడు. కావ్య తన నిర్ణయం అయితే చెప్తుంది. ఇక దాంతో సీతారాం అయితే ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో ఇంద్రాదేవి సీతారామయ్య కూడా సరే కావ్య, నువ్వు చెప్పినట్లుగానే చేస్తాము. చూడు రుద్రాని, నేను నీకు ఒకే ఒక్క అవకాశం ఇస్తున్నాను. ఒక్కసారికి నేను నిన్ను క్షమించి వదిలేస్తాము. నీకు ఆఖరి అవకాశం. ఇంకొకసారి ఎలాంటి ప్రయత్నమైనా చేసి ఇంట్లో గొడవలు సృష్టించాలి అనుకున్నా, నీ వల్ల ఎటువంటి వల్ల ఏదైనా తప్పు జరిగినా, ఎవరికైనా ప్రమాదం తలపెట్టినా సరే నిన్ను మాత్రం ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండనివ్వను, బయటికి పంపించేస్తాను, జాగ్రత్త అని చెప్పేసాడు సీతారామ ఇంద్రాదేవి ఇద్దరు కూడా రాహుల్ రుద్రానికి వార్నింగ్ అయితే ఇస్తారు. తర్వాత రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా గదిలోకి వచ్చేస్తారు. ఏంటి మమ్మీ, అసలు ఒక్క క్షణం నాకు అసలు ఎంత భయం వేసిందో తెలుసా? నిజంగా నా తాతయ్య మన ఇద్దరిని ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తాడేమో అనుకున్నాను. ఒకవేళ మనం బయటికి వెళ్ళిపోయాము అంటే మన పరిస్థితి ఏంటి? అడుక్కునే పరిస్థితి వస్తుంది. కానీ ఆ కావ్య వల్ల మనం అసలు బ్రతికి బయటపడ్డాము.
మనకి లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నిజానికి అసలు తాతయ్య మీ నాన్న గురించి తాతయ్య అంత గొప్పగా మాట్లాడారు, ఏదైనా ఫ్లాష్ బ్యాక్ ఉందా అమ్మా అని చెప్పేసి అంటూ రాహుల్ అయితే రుద్రాణిని అడుగుతూ ఉంటాడు. ఇంతలో స్వప్న అయితే అక్కడికి వస్తుంది. ఇక ఆ మాటలు విని నవ్వుతూ ఉంటుంది. నిజానికి అసలు భాష అలాంటి ఫ్లాష్ బ్యాక్ ఏమీ లేదులే, చెప్పుకోవడానికి సిగ్గుపడేంత చండాలమైన స్టోరీ అంటుంది స్వప్న. ఇక మాటలకి రాహుల్కి రుద్రానికి చాలా కోపం అనిపిస్తుంది. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే నువ్వు మీ నాన్న పేరు చెప్పుకుని సెటిల్ అవుతున్నావు, బహుశా నీది అమ్మ పోలిక అనుకుంటా, మీ అమ్మ నిన్ను మించిన కంచు అయి ఉంటుంది అని అంటూ రుద్రాని మీద సెటర్ వేస్తుంది స్వప్న. మీ అమ్మ మాట గనక నువ్వు విని మీ అమ్మ చెప్పిందల్లా చేసుకుంటూ వచ్చావనుకో, రేపు కూడా నీకు కూడా అదే పరిస్థితి వస్తుంది. నువ్వు కూడా అందరి కాళ్ళు నీతోనే పట్టిస్తుంది మీ అమ్మ, బాగా గుర్తు పెట్టుకొని చెప్పేసాడు స్వప్న సెటైర్ వేస్తుంది. ఇక రాహుల్ అయితే ఆలోచనలో పడతాడు. మరోవైపు కళ్యాణ్ దగ్గరికి రాజ్ కావ్య ఇద్దరు కూడా వస్తారు. పిన్ని బాబాయ్ వచ్చి పిలవడంతో నువ్వు ఇంటికి వచ్చేసావు, నాకు చాలా సంతోషంగా ఉందిరా, దానికి నువ్వు చాలా గ్రేటర్ అని చెప్పేసాడు. అప్పు కళ్యాణ్ ఇద్దరిని కూడా రాజ్ కావ్య ఇద్దరు పొగిడేస్తూ ఉంటారు. అందులో కళ్యాణ్ అయితే నిజానికి వాళ్ళు వచ్చి స్వయంగా పిలిచాక నేను రాకుండా ఎలా ఉంటానన్నయ్య, అందుకే వచ్చాను అని చెప్పేసాడు. కావ్యని పొగుడుతూ ఉంటాడు కళ్యాణ్ కూడా. నిజానికి కళ్యాణ్ గ్రేట్ అండి, అనుకున్నట్టే భార్యని పోలీస్ చేశాడని పొగుడతాడు రాజ్. అందరినీ బాగానే ఉద్ధరిస్తున్నాడు, ఇకనైనా తను తాను ఉద్ధరించుకోమని చెప్పు, తన విజయం వైపు తన అడుగులు వేయమని చెప్పు అని చెప్పేసాడు. దానలక్ష్మి అయితే సెటైర్ వేస్తుంది. ఎన్నాళ్ళైనా సరే ఒకరి దగ్గర పనిచేస్తే బంట అవుతాడు కానీ రాజ్ కాలేడు కదా అని చెప్పేసాడు. దానలక్ష్మి అనడంతో కళ్యాణ్ అయితే ఆలోచనలో పడతాడు. ఇంతలో దానలక్ష్మి అయితే కళ్యాణ్ తన మాటలు అక్కడే ఉన్న విన్న అప్పు అయితే మాటలు విని చాలా బాధపడుతుంది. ఇక బయటకు వచ్చి కూర్చొని అప్పు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మాటలు గుర్తు తెచ్చుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో కావ్య అయితే అప్పు దగ్గరకు వచ్చి అప్పును ఓదారుస్తూ ఉంటుంది. అప్పు నువ్వేమీ బాధపడవద్దు, దేవుడు చూసావా, నువ్వు ఎలాగైనా సాధించాలి అనుకున్నది జీవితంలో ఎప్పటికీ సాధించలేవు అనుకున్నాను, కానీ కళ్యాణ్ నీ జీవితంలోకి వచ్చిన తర్వాత నువ్వు అనుకున్నది సాధించావు. తను ఏ విధంగా కష్టపడి నీ కలను నెరవేర్చాడో నువ్వు కూడా ఆ విధంగానే కష్టపడి కళ్యాణ్ కలను నెరవేర్చాలి. తను గొప్ప రైటర్ అవ్వాలి, అందుకు నీ సహనమే తనకి తోడుగా ఉండాలి, నువ్వే తనకి ధైర్యం చెప్పాలి, ప్రతి కష్టంలో నువ్వు నాకు తనకి నువ్వు తోడుగా ఉండాలి అని చెప్పేసి అంటూ కావ్య అయితే అప్పుకి నచ్చ చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. తనను తన బాధ నుంచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది కావ్య. తనకు ముందు ఆ రైటర్ లక్ష్మి పని పట్టాలి, మనందరం ఎలాగైనా సరే ఇదంతా తేల్చాలి, అప్పుడే కళ్యాణ్ గొప్ప కవి అవుతాడని చెప్పేసి అంటూ కావ్య అలానే అప్పు ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక దాంతో అప్పు అయితే సరే అంటుంది. మరోవైపు అనామికనైతే లాగి పెట్టి కొడతాడు సామంత్. ఎందుకంటే మొత్తం నీ వల్లే జరిగింది, నేను ఆ దుగ్గిరాల వారి కుటుంబంతో ముఖ్యంగా కావ్య జోలికి రాజ్ జోలికి వెళ్ళవద్దు అని నేను నీకు ఎన్నోసార్లు హెచ్చరించాను, కానీ నువ్వు మాట నా మాట ఒక్కసారైనా విన్నావా? ఏదో సాధించేస్తావు, ఏదో పొడి చేస్తావు అనుకున్నాను, తీరా ఏం చేశావు? వల్ల నేను కోట్లు నష్టపోయాను, జీవితం మొత్తం నాశనం అయిపోయింది, ప్రాపర్టీ మొత్తం లాస్ అయిపోయింది. ఇప్పుడు చూడు నేను రోడ్డుకి ఎక్కే పరిస్థితి వచ్చింది. ఇదంతా కూడా కేవలం నువ్వు నా జీవితంలోకి వచ్చిన కారణంగానే జరిగింది. నిన్ను నమ్మటం నేను చేసిన బుద్ధి లేని పని. ముందు నువ్వు అసలు నా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపో అని చెప్పేసాడు. సామంత్ అయితే అనామిక గుడ్ బై చెప్పి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. దాంతో అనామిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇలా జరిగినందుకు అనామిక అయితే రాజ్ కావ్యల మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు కావ్య రూమ్ సర్దుతూ ఉంటుంది. ఇంతలో రాజ్ అయితే కావ్య దగ్గరకు వచ్చి ఏం చేస్తానని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మీరేం చేస్తారో నాకు తెలియదు, నేను నెల లోపల నెల తప్పాలి, ఎలాగైనా సరే నాకు కూడా ఒక పసిబిడ్డను కనాలని ఉంది. అక్క చూడు ఆల్రెడీ ఒక పాపను కనేసింది, కూడా చంటి పిల్లలతో ఆడుకోవాలని ఉంది, మీరేం చేస్తారో నాకు తెలియదు అని చెప్పేసి అంటూ కావ్య చెప్పడంతో రాజ్ అయితే ఆలోచనలో పడతాడు.
మరోవైపు రుద్రాణి అయితే ఎవరికి తెలియకుండా అనామికైతే కాల్ చేస్తుంది. ఇక అనామిక రుద్రాణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్క రోజుతో నేను అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేదాన్ని, కానీ ఆ కావ్య మూలాన నేను ఆగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. వేసే ప్రతి ప్లాన్ కూడా ఫెయిల్ అవుతూ వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఆ రాజ్ కావాలని ఎలా దెబ్బ కొట్టాలి? కుటుంబం అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, అది నేను అసలు చూడలేకపోతున్నాను అని చెప్పేసి అంటూ రుద్రాణి అనడంతో ఇంతలో అనామిక అయితే చూడండి అంటే మీరెందుకు అంత బాధపడుతున్నారు? కుటుంబానికి నేను అసలు ఎలా షాక్ ఇవ్వాలో నాకు బాగా తెలుసు. కొట్టే ఆ దెబ్బకి కోలుకోలేని పరిస్థితికి వెళ్ళిపోతారు ఆ కుటుంబం మొత్తం అని అంటూ అనామిక అనడంతో నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అంటూ రుద్రాణి అనడంతో చెప్పడం ఎందుకు, మీరే చూస్తారు కదా అని చెప్పేసి అంటూ కాల్ అయితే కట్ చేస్తుంది. మరోవైపు కంపెనీకి నిప్పు పెట్టడంతో కంపెనీ తగలపడుతుందని ఫోన్ కాల్ రావడంతో రాజ్ అయితే పరుగు పరుగున కంపెనీ దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. ఇంతలో ఇదే అవకాశంగా తీసుకున్న అనామిక అయితే లారీని పురమాయించి యాక్సిడెంట్ ప్లాన్ అయితే చేస్తుంది. కంపెనీ మొత్తం ఏమైపోతుంది అని చెప్పేసి అంటూ చాలా స్పీడ్ గా వస్తున్న రాజ్ కారుకి అయితే లారీతో యాక్సిడెంట్ చేస్తుంది అనామిక. దాంతో ఒక్కసారిగా యాక్సిడెంట్ జరగడంతో రాజ్ అయితే ప్రమాదంలో పడతాడు. వెంటనే అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు అయితే రాజ్ దగ్గరకు వస్తారు. ఇక కారులో నుంచి రాజ్ను బయటికి లాగుతారు. తన ఫోన్ తీసుకొని ఫోన్ అయితే చేస్తూ ఉంటారు. అందరూ కూడా కళ్యాణ్కి పాటలు రాసే అవకాశం రావడంతో అందరూ సంతోషంగా ఉంటారు. ఫోన్ నుంచి ఫోన్ రావడంతో అపర్ణ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక వాయిస్ విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ అబ్బాయికి యాక్సిడెంట్ జరిగింది, ప్రమాదంలో ఉన్నాడు, ఇప్పుడు మేము హాస్పిటల్ కి తీసుకుని వెళ్తున్నాం అని చెప్పడంతో అపర్ణ ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏమైంది ఏమైంది ఎందుకు అలా ఉన్నావు అపర్ణ, ఏం జరిగిందని చెప్పేసి అంటూ అందరూ గబగబా వచ్చి ఆ ఫోన్ అయితే తీసుకుంటారు. రాజు అయితే కార్లో వెళ్తూ యాక్సిడెంట్ జరిగిందన్న విషయం తెలియడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. వెంటనే దుగ్గిరాల వారి కుటుంబం మొత్తం హాస్పిటల్కి అయితే వస్తుంది. ఇక ప్రమాదంలో ఉన్న రాజును చూసి కావ్య ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఎవరు చేశారు ఇదంతా, అసలు ఈ పరిస్థితికి రావడానికి కారణం ఎవరు అని చెప్పేసి అంటూ అందరూ కూడా అనామిక గురించి ఆలోచిస్తూ ఉంటారు. అసలు అనామికే కదా ఇదంతా చేసింది, అసలు అనామికను ఊరుకునే ప్రసక్తే లేదు, ఎలాగైనా సరే ముందు దాన్ని జైలుకి పంపించాలని చెప్పేసి అంటూ కళ్యాణ్ అయితే అనామిక మీద చాలా సీరియస్ అవుతాడు. దీంతో రాజ్కి యాక్సిడెంట్ జరిగిందన్న విషయం తెలుసుకున్న రుద్రాణి అయితే చాలా సంబరపడిపోతూ ఉంటుంది. మరి చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్మణి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఎలానే జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ బ్రహ్మణి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.